అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దుడ్డు కర్రను రాజదండమును విరుగగొట్టి ఉన్నాడు. యెషయా 14:5. దుష్టుల దుడ్డుకర్రను మానని హత్య చేత జనములను క్రూరముగా కొట్టిన ఏలికల రాజదండమును యెహోవా విరుగొట్టి ఉన్నాడు. Praise lord. ఇటు కార్యం అనేక మార్లు దేవుడు చేస్తూనే ఉన్నాడు. ఇదొక సర్కిల్ గా ఉంటూనే ఉన్నది. ప్రసంగి 1:9-10, అలాగే 3వ అధ్యాయం 15 వచనంలో చెప్పబడినట్లుగా, మునుపు ఉండినదే ఇక ఉండబోవున్నది, మునుపు జరిగినదే ఇక జరగబోవున్నది. సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు. ఇది నూతనమైనదని ఒకదానిని గురించి ఒకడు చెప్పును. అదిను మనకు ముందుండిన తరముల్లో ఉండినదే. అయినను రెండవ దావీదు కీర్తనలో చెప్పబడినట్లుగా దేవునిని ఎరుగని జనులు అల్లరి రేపుచూనే ఉంటారు, జనములు వ్యర్థమైన దాన్ని తలంచుతూనే ఉంటారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచూనే ఉంటారు. అందుకే ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింప చేయును. కాబట్టి భూరాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి దేవుని సేవించుడి. ఆయన కోపం త్వరగా రగులుకొనును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన ఆశ్రయించు వారు ధన్యులు. ఆమేన్. యోబు 24లో వ్రాయబడినట్లుగా దుష్టులకు విజయం కొద్ది కాలం మాత్రమే ఉండును. కీర్తన 1:4-6 వచనాలు చూస్తే దుష్టులు గాలి చెదరగొట్టు పొట్టువలే ఉంటారు, దుష్టుల మార్గం నాశనమునకు నడుపుతుంది. కీర్తన 11:5-6 వచనాలు దుష్టులను బలాత్కారాసక్తులను దేవునికి అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్నిగంధకములు వడగాలియు వారికి పానీయ భాగమగును. ఇవన్నీ సత్యములని మన కన్నులు చూస్తూనే ఉన్నవి కావా? అవును. కీర్తన 45:6 అయితే మన దేవుని రాజదండము న్యాయార్థమైన దండం. కీర్తన 23:4 మన దేవుని దుడ్డు కర్రయు ఆయన రాజదండమును మన ఆదరించును. Praise lord. అందుకే మత్తయి 6:13 వచనంలో ప్రభు నేర్పిన ప్రార్థనలో భాగంగా మనల్ని శోధనలోని తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించమని ప్రార్థిస్తూ ఆయన ఆశ్రయించి ధన్యులము కాగలము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దుష్టుల దుడ్డుకర్రను మానని హత్య చేత ధనములను క్రూరముగా కొట్టిన ఏలికల రాజదండమును విరుగుగొట్టువాడా, నీకే మా స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అలాగనే దేవా, ఆశ్రయముగా నుండి ఆదరించినది నైన నీ దుడ్డుకర్ర నీ దండమును గూర్చి నీకు కోట్లాది వందనాలు, వందనాలు, వందనాలు. దేవా, నేను మేము మా ఏలికలను భూరాజులను బోధనొందిన వారై బోధనొందిన వారమై నీ కోపమునకు నీ ఉగ్రతకు గురి కాకుండానట్లు నీ యందు భయభక్తులు నిలిపి నిన్నే ఆశ్రయించిన వారముగాను ఆశ్రయించు వారుగాను ఉండునట్లు నీ కృప మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.